ఈరోజు మనం హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ఫిలిం నగర్లో ఉన్నాం. చూడండి, ఇది Bharatiya Vidya Mandir school, Apollo bus stop. అక్కడ కనపడుతుంది కదా, FNCC club అంటారు. పెద్ద పెద్దోళ్ళు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, సినిమా వాళ్ళు వచ్చే క్లబ్, దాన్ని FNCC club అంటారు. అదే క్లబ్. ఇది ఫిలిం ఛాంబర్ దగ్గర ఉంటుంది. మర్రి చెన్నారెడ్డి, దాసరి నారాయణరావు గారు, రామనాయుడు గారు విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. ఫిలిం ఛాంబర్ అంటారు దీన్ని. ఇదే film chamber, Film Nagar housing society complex, Film Nagar film chamber అంటారు దీన్ని. ఇది క్లబ్కు దారి. ఆ పైన కనపడుతుంది కదా క్లబ్. ఫిలిం నగర్ దైవ సన్నిధి, ఫిలిం నగర్ టెంపుల్ అంటారు, ఫిలిం నగర్ టెంపుల్. రాజరాజేశ్వరి దేవి ఆలయం. ఫిలిం నగర్ దర్గా పోయే రోడ్ అంటారు.
ఇది పరుచూరి బ్రదర్స్ హౌస్. కోట శ్రీనివాసరావు గారి ఇల్లు. అదండి కోట శ్రీనివాసరావు గారి ఇల్లు. Hero Vishwaksen house. Hero Vishwaksen house. కనబడేది కరెంట్ ఆఫీస్ ఫిలిం నగర్. ఏడిద నాగేశ్వరరావు గారి హౌస్. ఏడిద నాగేశ్వరరావు గారి హౌస్. ఇది ఫిలిం నగర్ కరెంట్ ఆఫీస్. ఫస్ట్ బస్సు ఇక్కడి వరకు వచ్చి వెళ్ళిపోయేది, ఇప్పుడు లేదు. కానీ ఫిలిం నగర్ కరెంట్ ఆఫీస్.